మరి అది ఎలా వస్తుందండి? అది మనకి సాధ్యమేనా? మనం ఏటికి ఎదురెత్తలేదేమో, ఈదలేమో అంటారు. మరి వయసు పెరుగుతుంది కానీ వయసు తరగతి కదా మనకి. మరి దాన్ని ఎలా మనం చేయగలుగుతాం అంటే, the possible extent subject to the terms and conditions of the body, అవకాశం ఉన్నంత వరకు కూడా మన శరీరాన్ని సక్రమంగా ఉంచే ఒక దివ్య ఔషధం అండి ఇది. దీన్ని కుమారి ఎందుకన్నారంటే అన్వాంటెడ్ సైన్స్ సిమ్టమ్స్ని ఎంగేజ్లో రాకుండా చేస్తూ ఎంగేజ్ ఉండే విధంగా మనం ఎంగేజ్గా అవడానికి ఉపయోగపడే ఒక అద్భుతమైన ఎంగేజ్లో వాడదగ్గ young plant, ever green plant. దీనికి కూడా డెత్ లేదండి. అన్ని పదాలు అన్నిసార్లు ఎందుకు వాడానంటే అంత ప్రాముఖ్యత ఉందండి. దీన్ని కుమారి అంటారు, అలోవీరా అని, లిలియసి ఫ్యామిలీ బొటానికల్గా ఐడెంటిఫికేషన్ అనుకోండి. దీనికి ఒక ఫస్ట్ పాయింట్ నుంచి 100 పాయింట్స్ చెప్పాలి అంటే సంతతికి వంశాభివృద్ధికి అర్హత కలిగించే ఒక దివ్యౌషధం అండి ఇది. అది ఎలాగో ఏమిటంటే 2-3 నెక్స్ట్ పాయింట్లో కానీ వెళ్ళబోతున్నా ఇప్పుడు. ఈ సృష్టి క్రమంలో ప్రకృతి ధర్మాల్లో మెచ్యూరిటీ అనేది ఒకటండి. దానికి సంబంధించి అయినప్పటికీ కూడా మోడర్న్లో కూడా ప్రైమరీ ఎమినోరియా, సెకండరీ ఎమినోరియా అని ఉంటాయి. అవి కొన్ని సందర్భాల్లో స్త్రీలలో బాగా లేట్ అవుతూ ఉంటాయి. అనేక ఫ్యాక్టర్స్ ఉంటాయండి. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అని, ప్రకృతి వాత ప్రకృతిలో ఒక రకంగా ఉంటుంది. ఈ మెచ్యూరిటీ అనేది వాత ప్రకృతిలో ఒక రకంగా ఉంటుంది, పిత్త ప్రకృతిలో ఒక రకంగా ఉంటుంది, కఫ ప్రకృతిలో ఒక రకంగా ఉంటుంది, సంసర్గంలో ఒక రకం, సన్నిపాతంలో ఒక రకంగా ఉంటుందండి. వాటిని దృష్టిలో పెట్టుకు మనం వాడుకోవాలి. కానీ ఇది వాడటం వల్ల మెన్స్ట్రువల్ సైకిల్ సక్రమంగా ఉంటుంది. సైకిల్ సక్రమంగా ఉండటమే కాకుండా సైకిల్కి ముందు కానీ తర్వాత కానీ సైకిల్లో కానీ వచ్చే ఈ పెయిన్స్ని కంట్రోల్ చేస్తుందండి. మెన్స్ట్రువల్ సైకిల్ మెయింటెనెన్స్ చేస్తుందండి. అయితే ఇక్కడ చిన్న ప్రాబ్లం ఏంటంటే హ్యూమన్ సైకాలజీలో ప్రతి స్త్రీ కూడా సహజంగా చెప్పుకోరు. వాళ్ళు ఎంతో క్లోజ్ సన్నిహితులకైతేనే చెప్పుకుంటారు. కానీ ఈ రోజున నేను స్త్రీ సమాజాన్ని ఏమని అడుగుతున్నానంటే, మీ నియరెస్ట్ డాక్టర్ని కన్సల్ట్ చేసి ప్రాక్టికల్గా ఆయుర్వేదంలో మంచి ఫలితాలు ఉన్న మూలికల్లో ఒకటైన ఈ కుమారి ప్రొడక్ట్, కుమారి కానీ కుమారితో చేసిన ఔషధాలు కానీ మీరు వాడుకోవాలి. ఇది మెచ్యూర్ కాకముందు కానీ మెచ్యూర్ అయిన తర్వాత కానీ, అంటే ఓవర్ బ్లీడింగ్ ఉన్నప్పుడు జనరల్గా దీన్ని వాడమండి. తర్వాత ఈ కుమారికి ఎన్ని దివ్య ఔషధాలు అంటే ఇంత మంచి గుణం ఉందో ఒక మైనస్ పాయింట్ కూడా ఉందండి. ఇందులో ఉండే కొన్ని కెమికల్ కాంపౌండ్స్ వల్ల ఒక్కోసారి ఎక్కువగా వాడితే అబార్షన్స్ అయ్యే అవకాశం కూడా ఉంటుందండి. కాబట్టి ఎవరు పడితే వాళ్ళు దీన్ని it is a drastic plant. చూస్తానికి ఇలా సింపుల్గా కనిపిస్తుంది కానీ డైరెక్ట్గా దీన్ని వాడకూడదు. అంటే వాడే సందర్భం అంటే మన శరీర తత్వాన్ని బట్టి వాడుకుని తప్పులేదు. అంటే వాళ్ళ యొక్క ఓవులేషన్ ఎట్లా ఉంది, సైకిల్ మంచిగా ఉందా లేదా, ప్రెగ్నెన్సీ పీరియడ్లో ఉన్నారా, అవన్నీ తెలుసుకొని మనం మందులు వాడాలండి. ఆ టైంలో పర్గేటివ్స్ వాడకూడదండి. ఇది ఒక విధంగా చెప్పాలంటే పర్గేటివ్ వంటిది.
డ్రాస్టిక్ పర్గేటివ్స్ కానీ మైల్డ్ పర్గేటివ్స్ కానీ ఒక స్త్రీ యొక్క తత్వాన్ని మనం తెలుసుకోకుండా ఒక డాక్టర్గా మనం ఇవ్వకూడదు. అవన్నీ హిస్టరీ తీసుకునే మనం మందులు ఇవ్వాలి. అందుకనే ఎక్కడికి పోయినా దర్శన స్పర్శన ప్రశ్నకి పరీక్ష రోగిణమని చెబుతున్నా కదా, మరి అడగకుండా మనం ఇచ్చామనుకోండి సిస్టమ్ డిస్టర్బ్ కావచ్చు. సో అందువల్ల దీన్ని వాడకూడదండి. అంతే. ఇది యుట్రైన్ సంబంధంగా లేదా యుట్రస్ పరంగా మరి గైనిక్ డిజార్డర్స్లో దీన్ని బాగా వాడుకోవచ్చు.